స్వాములందరికీ నమస్కారాలు. ప్రతి ఒక్క స్వాములకు ప్రతిరోజు ఫీల్డ్లు అయితే తిరుగుతూ ఉన్నాను. రైతు దగ్గర ఇన్ఫర్మేషన్ సేకరించి మీకైతే చెప్తా ఉన్నాను. ఇది ఎన్ని రోజుల పైరు పత్తి పంట, మరి రైతు ఏ స్ప్రే చేస్తూ ఉన్నారు, ఏమి ఇస్తా ఉన్నారు కింద ఎరువు కట్ట అనేది తెలుసుకుందాము. నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
కొంచెం గట్టిగా మాట్లాడు. మీ పేరు?
బోడా ఉపేందర్ స్వామి.
అటు చూడండి. బోడా బోడా ఉపేందర్.
ఉపేందర్ స్వామి.
ఏ ఊరు?
అనంతారం తండా, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్ స్వామి.
ఓకే, అనంతారం తండా, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్, అవును స్వామి.
పత్తి సాగు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
పత్తి 10 ఎకరాలు సాగు చేసినాం స్వామి.
10 ఎకరాలు సాగు చేశారు. ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పైరు?
60 డేస్, 60 రోజులు.
60 రోజులు.
60 రోజులు.
60 రోజుల పత్తి పంట ఇది. అంటే మీ ఏరియాలో లేట్ చేశారా?
అవును స్వామి.
లేట్ చేశారు. అంటే కొంతమందిది 100 రోజులు ఉంది, 90 రోజులు ఉంది, ఆ పైన 120 రోజులు ఉంది. మీరు లేట్ చేశారు.
60 డేస్.
ఓకే, మీ ఏరియాలో ఎలా ఉన్నాయి ఇంచుమించుగా క్రాప్ మీ ఏరియాలో ఈ పంటలు?
ఈ పంట మా ఏరియాలో అంటే ఇంచుమించుగా నేను మందు కొట్టాను. మా అకిరాను ఈ మన అకిరాను అగ్రిపో కలిపి కొట్టాము.
అకిరాను అగ్రిప్రో ఏది ఒకసారి అకిరాన్ బాటిల్ ఉందేమన్నా?
అగ్రిప్రో ఉందండి.
ఓకే, అకిరాన్. ఓకే, అగ్రిషన్.
అకిరాను
ఇది ఎలా తెలుసు మీకు?
అది మీ యూట్యూబ్లో మీ వీడియో చూస్తే దాంట్లో చూసామండి.
ఎలా నమ్మకం అనిపించింది మీకు కొట్టాలనేది?
కొట్టాలంటే మీ చేనులో కొట్టానని చెప్పేసరికి దాన్ని బట్టి వాడాను.
మీరు వాడారు. ఓకే, 60 రోజుల పత్తి పంటకు వాడావు కదా, వాడక ముందు ఏ సమస్యలు ఉండేది పత్తి పంటలో?
అవును. దోమ, నల్లి, కింది ముడత, పై ముడత, ఎర్రపేను.
ఈ ఎర్ర పేర్లు ఉండే
ఈ ఇప్పుడు కొట్టక ముందు అవి ఉండేది. కొట్టిన తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్ కానీ, దోమ కానీ, నల్లి కానీ, ముడత మొత్తం క్లియర్ అయ్యి నీట్గా ఉన్నది చెట్టు.
ఉండేది. అవేమి లేవు. ఓకే, సైడ్ బ్రాంచెస్ వచ్చిందా?
వచ్చింది స్వామి.
ఎదుగుదల కొట్టక ముందు ఎంత ఉండేది?
ఎదుగుదల కూడా వచ్చింది. కొద్దిగా చిన్నగా ఉండేది స్వామి.
దీంతో ఎదుగుదల వచ్చింది. పూత కాత ఏమైనా కనబడ్డదా?
పూత కూడా మంచిగా వచ్చింది స్వామి.
పూత కూడా వచ్చింది. ఓకే, ఎన్ని ఎకరాలు?
ఎక్సలెంట్గా వచ్చింది.
10 ఎకరాలు కొట్టారా?
6 ఎకర్స్ కొట్టాము. ఇప్పుడు మిగతా వాటికి కూడా కొడతాం స్వామి.
ఓకే, ఇప్పుడు 6 ఎకరాలకి వాడారు. మిగతా 4 ఎకరాలకి ఎందుకు వాడుకోలే?
ఇప్పుడు మళ్ళీ వాడతాం స్వామి, రిజల్ట్ చూసి వాడదామని ఆగాము.
చూసి వాడదామని ఆగారు. వాడిన 6 ఎకరాలు బాగుందా?
మంచిగా ఉంది స్వామి.
బాగుంది. ఇప్పుడు మళ్ళీ
కిరాను దీంట్లో చోటు అనే మందు ఉందండి, టెక్నికల్ ఉందంట ఇంకోటి. ఆ మందు కొడదాం అనుకుంటున్నాం. మళ్ళీ 10 ఎకరాలకి మొత్తం తెచ్చి కొడతా ఈసారి మాత్రం.
ఈసారి 10 ఎకరాలు కొట్టారు.
రిజల్ట్ మంచిగా ఉన్నది కాబట్టి కొడతాను.
మీకైతే నచ్చిందా స్వామి మనస్ఫూర్తిగా?
నచ్చింది స్వామి. నచ్చింది స్వామి.
ఒకటి ఆంధ్ర తెలంగాణలో గద్వాల, సంగారెడ్డి, మెదకు, కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు, ఐజా, శాంతినగరు. సో ఈ ఏరియాలలో పత్తి పంటలు బాగా డ్యామేజ్ ఉన్నవి. ఒక్కసారి రైతు చెప్తా ఉన్నారు, మీరు వాడుకోవచ్చా రైతులు?
వాడుకోవచ్చు స్వామి, 100% అందరు వాడుకోవచ్చు.
100% వాడుకోవచ్చు.
తోటి రైతులు కూడా అందరు వాడుకోవచ్చు.
చూడండి, మన పేరు ఏమన్నారు?
బోడా ఉపేందర్.
బోడా ఉపేందర్ గారు చెప్పడం జరిగింది. ఏ ప్రాబ్లం ఉన్నా ఒక్కసారి వాడండి, ఇలా రాకపోతే నన్ను అడగండి. ఇంత